సంక్రాంతికి అందరింట్లో ఈ పిండి వంట లేకుండా అయితే అస్సలు ఉండదు కదండి. అదేనండి sunnundalu. sunnundalu ప్రతి ఒక్కరింట్లో తయారు చేసుకుంటారు. అలాగే ఇప్పుడంటే డ్రై ఫ్రూట్స్ లడ్డు అది వచ్చాయి, కానీ పూర్వం నుంచి మన ఇంట్లో ఎముకల బల్లానికి అమ్మమ్మలు నానమ్మలు చేసి పెట్టేది సున్నుండలే కదండి. అలాగే దీంట్లో బెల్లం వాడతాం కాబట్టి ఐరన్ కూడా ఫుల్గా దొరుకుతుందండి. ఇక లేట్ చేయకుండా మన వీడియో స్టార్ట్ చేసేద్దామండి. నమస్తే అండి, నేను మీ Tulasi. Welcome to Prasanna's Vantasala. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఛానల్ని చాలామంది అయితే చూస్తున్నారండి. ప్రతి వీడియోని మీరు లైక్ చేసినట్లయితే అది ఇంకొంచెం మందికి చేరుతుందండి. ప్రతిసారి వీడియో చూసినప్పుడల్లా మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. sunnundalu స్టార్ట్ చేసుకునే ముందు ఒక చిన్న మాట అండి. పూర్వం మన పెద్దవాళ్ళు అయితే ఎలా తయారు చేసేవారు? పట్టు మినుములతో కానీ పట్టు మినపప్పుతో కానీ తయారు చేసి దాన్ని తిరగలతో వేసి శుభ్రంగా విసిరి ఆ పొట్టంతా చెరిగేసేవారు. కానీ నా దగ్గర అయితే తిరగలి లేదండి, చాట లేదు. అదంతా చేయాలంటే నాకు పెద్ద ప్రాసెసే అవుతుంది. చాలామంది దగ్గర అవి ఇప్పుడు లేకపోవచ్చు. కాబట్టి నేను ఒక సింపుల్ ట్రిక్తో ఇవి ఎలా చేసుకోవాలో చెప్పేస్తానండి. ఫస్ట్ నేను మినపగుళ్ళు తీసుకున్నానండి. ఇవి ఒక అర కేజీ మినపగుళ్ళు తీసుకున్నాను. మరి మనకి పొట్టంతా తీసేస్తే పోషకాలు ఎలా వస్తాయండి? చేసుకుని లాభమే ఉంటుంది. కాబట్టి దానిలోకే పట్టు మినప్పప్పు తీసుకున్నానండి. మినప్పప్పు కానీ లేదంటే మినపగుళ్ళు కూడా తీసుకోవచ్చండి. నా దగ్గర అయితే పొట్టు మినప్పప్పు ఉంది కానీ కాబట్టి ఒక 150 గ్రాముల వరకు పొట్టు మినపప్పు తీసుకున్నానండి. అలాగే మనకి ఇదంతా పిండి ఆడిన తర్వాత చాలా మెత్తగా అవుతుందండి. ఉండ తింటుంటే పైన అంగుటికి అంటుకుపోతుంది. కాబట్టి అలా అంటకుండా ఉండడానికి నేను ఒక గుప్పెడు వరకు బియ్యం తీసుకున్నానండి. ఇప్పుడు ఈ మూడింటిని కూడా మనం విడివిడిగా వేయించుకుందామండి. ఇప్పుడు మనం ఈ సాయి మినపగుళ్ళను అయితే వేయించుకుందామండి. మంటని సిమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోవాలండి వీటినైతే. ఇవి వేగేటప్పుడు కమ్మటి వాసన వస్తుందండి. ఇవి చిన్నప్పుడు మా అమ్మమ్మ వేయిస్తూ ఉంటే వీధి చివరి వరకు వచ్చేదండి వాసన. మేమైతే పొయ్యి దగ్గర కూర్చుని వేయించిన మినువులు ఉంటాయి కదండి, అవైతే తినేసేవాళ్ళం అండి. చాలా కమ్మగా ఉంటాయి వేయించిన మినువులు. ఇప్పుడు వీటిని మనం దోరగా వేయించుకుందామండి. వేయించిన తర్వాత వీటి రంగు ఎలా మారుతుందో నేనైతే మీకు చూపిస్తానండి.
మనకి మినుములైతే ఎగిపోయాయండి. ఇదిగోండి ఇలా రావాలి. అక్కడక్కడ ఒకటి మాడింది, పర్వాలేదండి. వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకుందామండి. ఇప్పుడు మనం మంటను సిమ్లోనే ఉంచి పొట్టు మినపప్పును కూడా వేయించుకుందామండి. పొట్టు మినపప్పు కూడా దోరగా వేగిపోయిందండి. ఇప్పుడు దీన్ని కూడా ముందు మినపగుళ్ళు తీసుకున్న దానిలోకి తీసేసుకోవచ్చండి. మనం ఈ బియ్యాన్ని కూడా మంచిగా దోరగా వేయించుకుందామండి. బియ్యం కూడా వేగిపోయాయండి. ఇప్పుడు వీటిని కూడా ముందు అవన్నీ తీసుకున్నాం కదండి, అదే ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఈ మూడు కూడా బాగా చల్లారిన తర్వాత మనం మిక్సీలో కానీ లేదంటే మిల్లు దగ్గర కానీ మెత్తని పొడి కింద పట్టించుకోవాలండి. వీటిని మెత్తని పొడి చేసుకున్న తర్వాత ప్రాసెస్ ఏంటో నేను చెప్తానండి. నేనైతే దీన్ని మిక్సీలో మెత్తని పొడిగా చేసేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో మనం బెల్లం కలుపుకోవాలండి. బెల్లం వంతుకు వంతు అయితే సరిపోతుందండి. ఈ కోరుకున్న బెల్లాన్ని అంతటినీ కూడా ఇప్పుడైతే మనం మినపసున్ని చేసి పెట్టుకున్నాం కదండి, దాంట్లో వేసేసుకుందాం. ఇంకా నేను వచ్చేసి ఇది ఆర్గానిక్ బెల్లం తీసుకున్నానండి. ఇది జిగురుగా ఉండి ఉండకట్టుకోవడానికి బాగుంటుంది. అలాగే బెల్లం క్వాంటిటీ వచ్చేసి మనం మినపగుళ్ళు వచ్చేసి 500 గ్రాములు తీసుకున్నాం. అలాగే మినపప్పు వచ్చేసి 150 గ్రాములు తీసుకున్నాం. మొత్తం 650 గ్రాములు. కాబట్టి వంతుకు వంతు బెల్లం అయితే బాగుంటుందండి. తక్కువ తినేవాళ్ళు కొంచెం తగ్గించి వేసుకోండి. అలాగే తీపి ఎక్కువ ఇష్టమైన వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని అంతటినీ కూడా మనం మినప్పొడిలో వేసేసుకుందాం. దీన్ని అంతటినీ కూడా ఒకసారి బాగా కలిపేసుకుని మిక్సీలో మళ్ళీ ఆడుకోవాలండి. దీన్ని బెల్లం కలిపేసి మిక్సీలో అయితే ఆడేసానండి. చూడండి, ఇలా అంటుంటే ఉండవుతుంది కదా జిగురుకి. ఇప్పుడు మనం దీంట్లో నెయ్యి వేసుకుని ఉండ చుట్టేసుకోవడమేనండి. కాసుకున్న నెయ్యి కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండలు చేసుకుందామండి.
sunnundalu అయితే రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు ఇవి ఎలా ఉన్నాయో నేను టేస్ట్ చూసి చెప్తానండి. బాగున్నాయండి, చాలా బాగున్నాయి. మనం బియ్యం వేసుకున్నాం కదా, దానివల్ల కొంచెం గరుకుదనం వచ్చి మనకు ఎక్కడ అంటుకున్నట్టు అనిపిస్తలేదండి. తీపి కూడా సరిపోయిందండి. వంతు వంతు బెల్లం వేసుకుంటే తీపి అనేది కరెక్ట్గా సరిపోతుందండి. మీకు కనుక మా వీడియో నచ్చుంటే మా వీడియోని లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.